ఈ అవతారంలో శ్రీహరి అన్ని ఆశ్రమాల్లో పూజించదగిన సన్యాసాశ్రమాన్ని తాను ఆచరించి సత్పురుషులకు చూపించాడు. తొమ్మిదవ అవతారంగా శ్రీహరి ఈ భూమి మీద మొక్కలు ఔషధాలుగా అవతరించాడు. చాక్షుష మనువంతరంలో సముద్రం పొంగిపోయింది. అప్పుడు మనుషులను ఔషధాలను రక్షించడానికి శ్రీహరి తన 10వ అవతారంగా చేప రూపంలో పుట్టాడు. ఈ అవతారంలో శ్రీహరి వైవస్వత మనువును, ఋషులను, ఔషధాలను ఒక పడవలో కూర్చోబెట్టుకుని రక్షించాడు. తన 11వ అవతారంగా శ్రీహరి తాబేలు అవతారం ధరించాడు. దేవతలు రాక్షసులు మందర పర్వతంతో పాల సముద్రాన్ని చిలుకుతుంటే ఆ పర్వతం సముద్రంలో మునిగిపోకుండా తన వీపు మీద ధరించాడు. శ్రీహరి తన 12వ అవతారంగా పాల సముద్రం నుండి అమృత కలశంతో ధన్వంతరిగా అవతరించాడు. శ్రీహరి తన 13వ అవతారంలో మోహిని రూపంలో అవతరించి తాను ధన్వంతరిగా తీసుకొచ్చిన అమృతాన్ని దేవతలు రాక్షసులకు సమానంగా పంచే కారణంతో అమృతాన్ని రాక్షసులకు ఇవ్వకుండా దేవతలకే పూర్తిగా ఇచ్చాడు. తన 14వ అవతారంగా శ్రీహరి తన భక్తుడు ప్రహ్లాదుని కాపాడడం కోసం నరసింహుడి అవతారం ధరించి హిరణ్యకశిపుణ్ణి తన గోళ్లతో చీల్చి చంపాడు. తన 15వ అవతారంగా శ్రీహరి వామనుడి అవతారం ధరించాడు. ఈ అవతారంలో శ్రీహరి దేవతలకు స్వర్గలోకం ఇవ్వడానికి గాను బలి చక్రవర్తి యజ్ఞం చేస్తున్న చోటుకి పోయి బలిని 3 అడుగుల భూమి ఇమ్మని దానంగా అడిగి ఒక అడుగుతో భూమిని మరొక అడుగుతో ఆకాశాన్ని ఆక్రమించి తన మూడవ పాదాన్ని బలి చక్రవర్తి తల మీద పెట్టి బలిని పాతాళానికి అనగదొక్కాడు. దేవతలకు స్వర్గలోకాన్ని ఇచ్చాడు. శ్రీహరి తన 16వ అవతారంగా పరశురాముడిగా అవతరించాడు. ఆ సమయంలో పరశురాముడు క్షత్రియుల మీద 21 సార్లు యుద్ధం చేసి క్షత్రియ వంశాన్ని పూర్తిగా లేకుండా చేశాడు. తర్వాత కాలంలో మనుషులు తెలివి తక్కువ వారుగాను జ్ఞానం లేనివారుగాను ఉన్నారు. వేదాలను చదివి అర్థం చేసుకునే శక్తి లేకుండా పోయింది. ఆ సమయంలో శ్రీహరి తన 17వ అవతారంగా పరాశరునికి, సత్యవతికి వ్యాసుడు రూపంలో అవతరించాడు. వేదాలను 4 భాగాలుగా విభజించి వేదవ్యాసుడిగా పేరు పొందాడు. ఒక్కొక్క వేదాన్ని తన శిష్యులకు చెప్పి వారి ద్వారా వేదాలను విస్తరింపజేశాడు. ఆ విధంగా వేదాలు మనుషులకు దగ్గరయ్యాయి. మనుషులకు మంచి జరిగింది. త్రేతాయుగంలో అయోధ్య మహారాజు దశరథుడికి కౌసల్యకు శ్రీరాముడిగా జన్మించి సముద్రం మీద వంతెనను నిర్మించి తన బల పరాక్రమాలతో కోతుల సహాయంతో లోకానికి ఇబ్బందులు కలిగించే రావణ కుంభకర్ణులను చంపి దుష్ట శిక్షణ చేశాడు. అది శ్రీహరి.